అందరికీ నమస్కారం. ముందుగా ఆర్టీవీ ప్రేక్షకులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రాబోతున్న మహాశివరాత్రి ప్రత్యేకతలు, పూజలు, ఎలా జాగరణ ఉపవాసాలు చేయాలనే దాని మీద ఈరోజు ప్రత్యేకంగా ఒక స్పెషల్ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తుంది ఆర్టీవీ. మరి ఈ ప్రోగ్రాంలో ముళ్ళపూడి సత్యనారాయణ గారు, ఆదిత్యరామ్ గారు చక్కగా పాటలు పాడతారు. ముళ్ళపూడి సత్యనారాయణ గారు శివరాత్రి యొక్క ప్రత్యేక పూజలు, అలాగే జాగరణ ఎలా చేస్తారనే అంశాలన్నీ కూడా మనకు వివరిస్తారు. మరి వాళ్ళతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సహస్ర.
నమస్కారం అండి. సార్, ముందుగా మీకు మహాశివరాత్రి శుభాకాంక్షలు.
మీకు కూడా, మన ప్రేక్షకులందరికీ కూడా, ఆర్టీవీ ప్రేక్షకులకి శివరాత్రి శుభాకాంక్షలు.
సార్, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మహాశివరాత్రి పర్వదినాన మనం ముందుగా చేయాల్సినటువంటి ఆ నియమాలు, పూజలు ఎలా ఉంటాయో చెప్తారా? అంటే చాలా మందికి తెలియక కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేస్తారు. సో ఆ నిష్ట నియమాలు అనేవి కరెక్ట్గా తెలిస్తే కాస్త జాగ్రత్తగా చేస్తారు, మంచి ఫలితం వస్తుంది కదా. సో అవి ఎలా చేయాలో చెప్తారా?
మనకి హిందువుల పండగలన్నీ కూడా పగటిపూట చేసుకునేటటువంటి పండగలు. ఒకే ఒకటి రాత్రిపూట చేసుకునేటటువంటి పండుగని మహాశివరాత్రి అంటారు. ప్రతి నెలలో కూడా మాస శివరాత్రి వస్తుంది. అయితే మహాశివరాత్రి ఒక్కసారే వస్తుంది సంవత్సరంలో. అదే ఫాల్గుణ మాసంలో బహుళ పక్షంలో చతుర్దశి రోజున. అయితే అమావాస్య ముందు రోజు కాబట్టి మనకు అంతా చీకటి ఉంటుంది. ఆ చతుర్దశి గడియలన్నీ అయిపోతూ శివరాత్రి మహారాత్రి అయిపోయిన తర్వాత రాత్రి పన్నెండు గంటలకు అర్ధరాత్రి సమయంలో లింగోద్భవ కాలం అంటాం. ఆ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకి శివుడు పుడతాడు. ఆ భావనతో మనందరం కూడా అభిషేకాలు చేస్తాం. వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వన్హినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం అంటూ ఆ శివుణ్ణి మనం కీర్తిస్తాం అర్ధరాత్రి పన్నెండు గంటలకి. తర్వాత మిగతా రోజుల్లో ప్రతిరోజు కూడా అభిషేకము ఏ పదకొండు గంటలకో క్లోజ్ చేసేస్తారు దేవాలయాలు. కానీ మహాశివరాత్రి రోజున ట్వంటీ ఫోర్ అవర్స్ మొత్తం శివరాత్రి రోజంతా కూడా అభిషేకాలు చేస్తాం. ఇగ్నోరెన్స్ అనేది చీకటిని పోగొట్టేటటువంటి పండుగని, జ్ఞానాన్ని ప్రసాదించే పండుగని శివరాత్రి అంటారు.
అయితే ఆదిత్యరామ్ గారు, మహాశివరాత్రి పురస్కరించుకొని ఈరోజు మీ ద్వారా, మీ నోటి ద్వారా ఆ శివుని యొక్క పాటలు విందామని మేము చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాము. సో మరి కాస్త ఆ శివుణ్ణి ప్రార్థించుకుంటూ పాటలు పాడగలరా మా కోసం?
శంభో హర హర శంభో నమ శివాయ నమ శివాయ నమో నమః. శంభో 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 హర ఢమరు శంకర శమరు శంకర నందీశ్వర హర పాహి పాహి మాం ఓం నమ శివాయ ఓం నమ శివాయ. దుమ్ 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 దమ్ the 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 దిం the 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 దుమ్ తనన దిం తననం దిం తనన దుమ్ తనన దిం తనన దుమ్ తన దిం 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 దిం. శంభో మహాదేవ గౌరీశ్వర ధిం తాకిడ తక దరికడ తరికడ తక దిగ తాకిడ తక దిరికడ తా. శంభో మహాదేవ గౌరీశ్వర నందీశ్వర పాహి నటనేశ్వర అర్ధనారీశ్వర కాశీ విశ్వేశ్వర. దిం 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 దిగ తరికడ తక దిరికడ తరికడ దిగ తరికడ తక దిగ దిగ దుమ్ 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 బుమ్ బుమ్ దుమ్ దుమ్ బ్రుమ్ బ్రుమ్ బుమ్ దుమ్ దుమ్ దుమ్. నందీశ్వర పాహి నటనేశ్వర అర్ధనారీశ్వర కాశీ విశ్వేశ్వర ఢమరు త్రినేత్ర త్రిశూలహర ఢమరు త్రినేత్ర త్రిశూలధర హే పార్వతీశ విభూతీశ్వర హర హర మహాదేవ భయంకర హర హర మహాదేవ భయంకర శంభో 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 హర శంభో మహాదేవ గౌరీశ్వర.
అరే వా, సూపర్ అండి, చాలా చక్కగా పాడారు. ఒక్క క్షణం ఆ పరమశివుని తలుచుకున్న పాట వింటుంటే నిజంగా మనల్ని మనం మర్చిపోతున్నట్టు అనిపిస్తుంది. చాలా చక్కగా పాడారు, ధన్యవాదాలు గురుగారు. అయితే ఆ గురుగారు, ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈసారి రాబోతున్నటువంటి ఈ మహాశివరాత్రికి ఏంటి ప్రత్యేకత అంటే, ఆ, తిథి కానీ అది కానీ కొందరు పదిహేనో తారీఖు అంటున్నారు, కొందరు పద్నాలుగో తారీఖు అంటున్నారు, కన్ఫ్యూజన్ కూడా వచ్చింది. సో ఒక క్లారిటీ చెప్తారా?
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరమే కాదు, రెండు మూడు సంవత్సరాలుగా తగులు మిగుళ్ళు వస్తున్నాయి. అందువలన మనకి పద్నాలుగు ఒకళ్ళు, పదిహేను ఒకళ్ళు ఇలా ప్రతి పండక్కి వస్తుంది. కాబట్టి ఏ కన్ఫ్యూజన్ అవసరం లేదు. ఈ యొక్క సంక్రా ఈ యొక్క శివరాత్రి మనకి పద్నాలుగో తేదీన అర్ధరాత్రి మనకి పన్నెండు గంటలకే జరుపుకుంటున్నాం మనం. తర్వాత అంటే రోజులు తారీఖులు చూడకూడదు. ఎప్పుడు ఫాల్గుణ మాసం బహుళపక్షం చతుర్దశి తిథిలో వచ్చేటటువంటి అర్ధరాత్రి పన్నెండు గంటలు ఎప్పుడు వస్తుందో అదే శివరాత్రి అనమాట. అలా చూసుకోవాలి. ఆ రోజున ఏం జరిగింది, బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి సుప్రమసీ కోసం నేను గొప్ప అంటే నేను గొప్ప అని ఇద్దరు పోరాడుకుని వాదాలు చేసుకుంటుంటే అప్పుడు పరమేశ్వరుడు అగ్నితత్వంతో మనకి స్వామి అగ్నిలింగంగా వెలిశాడు.
అగ్నిలింగంగా వెలిసినటువంటి ఆయన ఆయన ఏం చెప్తాడు, ఆయనే అరుణాచలేశ్వరుడు అనమాట. అగ్ని ఫైర్ ఎలిమెంట్తో ఆయన నా మొదలునొకళ్ళు బాటమ్నొకళ్ళు చూడండి అని చెప్పి ఇద్దరిని పంపిస్తే బ్రహ్మదేవుడేమో ఆకాశ మార్గంలో బా ఈ యొక్క హంసను వేసుకొని వెళ్తాడు, మొదలు ఎక్కడుందో చూద్దామని. ఇలాగ క్రిందేమో మన విష్ణుమూర్తి కూర్మావతారం ఎత్తి క్రిందకి వెళ్తాడు. ఆయనకి అంత దొరకలేదు ఇద్దరికి కూడా. విష్ణుమూర్తి ఆనెస్ట్గా వచ్చి నిజాయితీగా చెప్తాడు, నేను చూడలేకపోయానండి అని. అందువలన పరమేశ్వరుడు ఏం చేశాడు, విష్ణుమూర్తికి ఏమనలా. కానీ బ్రహ్మదేవుడు మాత్రం ఏమైనా సరే నేను విష్ణువు కంటే గొప్ప అవ్వాలని అబద్ధం చెప్తాడు. అబద్ధపు సాక్ష్యాలు రెండింటిని సృష్టించుకుంటాడు. వెళ్తూ వెళ్తూ వస్తున్నటువంటి మొగలి పువ్వును ఒకదాన్ని తెచ్చుకొని శివుడి చేత ఆ ఈయన ఇతడు చూశాడు, మొదలను చూసేశాడని అబద్ధం చెప్పిస్తాడు. అందుకే పరమేశ్వరుడు కోపం వచ్చి ఏం చేస్తాడు, మొగలి పువ్వు పూజకు పనికిరాదు అని చెప్పేస్తాడు. రెండవది కామధేనువు. కామధేనువుని అబద్ధం చెప్పమంటాడు. ఆ కామధేనువు ఏం చేస్తుంది, తలతో అవును బ్రహ్మదేవుడు చూశాడు అని తల ఊపుతుంది. దాని మనసు కాన్షియస్నెస్ ఒప్పుకోలేదు, అందుకని తోకతో చూడలేదు, వీడు అబద్ధం ఆడుతున్నాడు అని చెప్పి ఇలాగ తోకతో ఊపుతుంది. అప్పుడు బ్రహ్మదే శివుడు ఏం చేస్తాడు, ముఖం ఆవు ముఖం చూస్తే పాపం, ఆవు పృష్ఠభాగంలో లక్ష్మీదేవి ఉంటుంది, నిజాయితీగా చెప్పింది కాబట్టి అని చెప్పి పృష్ఠభాగానికి వరమిచ్చాడు. ఇక బ్రహ్మదేవుడు అబద్ధాలు చెప్తున్నాడు కాబట్టి ఆయనకి ఐదు తలలు ఉండేవి. అప్పుడు శివుడికి ఐదు తలలు, బ్రహ్మదేవుడికి ఐదు తలలు ఉండేవి. పంచాననుడు అనేవాళ్ళం. అబద్ధాలు చెప్తున్నాడు కూడా ఒక తలకాయ తీసి పడేస్తాడు. తీసి పడేసి సరస్వతీదేవిని పిలిచి సామే వసతు జిఫాగ్రే బ్రహ్మరూపా సరస్వతి, వీడు అబద్ధం ఆడకుండా వీడి నాలుక మీద ఉండమ్మా, తప్పులు చేయకుండా చూడు అని చెప్పి సరస్వతీదేవిని ఆయన నాలుక మీద పెట్టాడనమాట. ఇకపోతే ఈ శివరాత్రి రోజున మనము ప్రొద్దున్నే తెల్లవారుజామునే నిద్ర లేవాలి. సూర్యుడి కంటే ముందు తలంటు స్నానాలు చేయాలి. శివుడికి అభిషేకాలు, నదీ స్నానాలు, సముద్ర స్నానాలు కూడా దగ్గర ఉన్నటువంటి వాళ్ళు చేసుకుంటారు. ఒక రావి చెంబులో నీళ్లతో తీసుకెళ్ళి ఓం నమ శివాయ అంటూ ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రియంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః అంటూ మారేడు పత్రితో పెట్టి స్వామివారికి ఎవరైతే అభిషేకం చేస్తారో అటువంటి వాళ్ళకి శివుని యొక్క అనుగ్రహం లభిస్తుంది శివరాత్రి రోజున. తర్వాత గంధం, కుంకుమ, బొట్లు అవన్నీ కూడా మనం పెడతాం. విభూతితో కూడా అభిషేకాలు చేస్తారు. మనకి కేవలము అభిషేకం అనగానే ఏంటంటే ఆ శుద్ధోదక జలం అంటే మామూలు నీటితోనే చెయ్యాలి. అది కూడా ట్యాప్ వాటర్లు పనిచేయవు. భూమిలు భూమి కింద ఉన్నటువంటి నూతుల్లో నీళ్లు తీసి ఎవరు ముట్టనటువంటి నీళ్లతో అభిషేకం చేసేవారు. కంచి పరమాచార్యుల వారు జగద్గురువులు మన చంద్రశేఖర సరస్వతి గారు, ఆయన ఎప్పుడు కూడా ఆ బావుల్లో ఏ ఊరు వెళ్ళినా సరే బావుల్లో నీళ్లతోనే వాడే అభిషేకం చేసేవారు.
ఇకపోతే ఇప్పుడు ఆధునిక కాలంలో వచ్చినటువంటి పూజారులు ఒక యాభై సంవత్సరాల క్రితమే పంచామృతాలను ప్రవేశపెట్టారు. అంటే ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు, తర్వాత తేనె, పంచదార వీటితో అభిషేకం చేసుకోమన్నారు. ఇంకా ఇప్పుడు ఇంకా మోడర్నిటీ పెరిగిపోయింది కాబట్టి నేరేడు రసము, చ చ చెరుకు రసము, ఇలా ఒక్కొక్క పళ్ళ రసాలతో అభిషేకాలు చేస్తున్నారు. జ్ఞానసిద్ధి, ధనసిద్ధి ఇలా చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే శాస్త్రం ఏం చెప్తుందంటే ఒక్క మామూలు నీళ్లు చాలు నాయన, శుద్ధోదక జలం చేస్తే అది మాత్రమే అభిషేకం, ఇవన్నీ కాదు అన్నారు. కాబట్టి జనం కూడా ఈ అవి దొరకకపోతే అభిషేకంలో ఏదో మిస్ అయిపోయామనే అసంతృప్తి ఉండిపోతుంది చాలామందికి. అలాంటి భావనలు ఏం అవసరం లేదు, మంచినీళ్ళతో చేస్తే సరిపోతుంది. పరమేశ్వరుడు ఆశుతోషుడు. ఆ తర్వాత చందనంతో మనము ఇచ్చేస్తాం. నాగేంద్ర హారాయ త్రిలోచనాయ భస్మాంగ రాగాయ మహేశ్వరాయ అన్నారు. అందుకని భస్మాభిషేకం కూడా మనం ఉజ్జయిని మహాకాళేశ్వరుడి దగ్గర చేస్తాం.
తప్పకుండా. సో చాలా చక్కగా వివరించారు, చాలా మందికి కూడా తెలీదు. అయితే ఇప్పుడు గురువు గారితో మరో పాట పా పాడిపిద్దాం. సో శివరాత్రికి ఈసారి స్పెషల్గా ఏ మంచి పాట మా కోసం, మా ప్రేక్షకుల కోసం.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమ శివాయ. తస్మై నకారాయ నమ శివాయ. రుద్రాక్షధారీ హే పాపహారి నాగాభరణధారి నటనో మే ప్యారి దిక్ తకిట తోం తకిట నం తకిట ధిం ధిం దిక్కు తకిట తంగ తకిట దిరిగిడ తాకిట దిరిగిడ తక్. రుద్రాక్షధారి హే పాపహారి నాగాభరణధారి నటనో మే ప్యారి కైలాసవాస మృత్యుంజయీస నటరాజయీస శంభోహరా భం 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 భోలే జై భోళ శంకర భం భం బ బ భీం భీం ధిం ధిం భం భం భోళా శంకర హే శంభో శంకర భక్తావ శంకర ఆది అనాది హే గంగాధారి గంగాధారి గంగా ధారి ఆది అనాది హే గంగాధారి జటాజూటధారి జగదీశ్వర గౌరీ శంభో శంకర గౌరీ శంకర భక్తవ శంకర భోళా శంకర నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. చాలా చక్కగా పాడుతున్నారు కదండి గురుగారు. ఓం నమ శివాయ ఈ నామస్మరణ అనేది ఎన్నో పాపాలను కూడా తొలగిస్తుందని నేను చెప్తారు. అయితే జాగరణ అనేది ఖచ్చితంగా చేయాలంటారా? కొంతమంది చిన్నపిల్లలకి కుదరదు, పెద్దవాళ్ళకి కుదరదు. ఉపవాసం అనేది ఆ చేసి జాగరణ చేస్తే ప్రతిఫలం వస్తుందని అంటారు. ఎందుకని అసలు దీని చరిత్ర ఏంటి?
ఓం నమ శివాయ అనేటటువంటిది పంచ ప్రణవాక్షరి మంత్రం. దీన్ని జపం చేసి అర్జునుడు మన ఇంద్రకీలాద్రి విజయవాడ కనకదుర్గమ్మ గుడిపైన తపస్సు చేసి ఇంద్రకీలాద్రి పర్వతం పైన చేస్తే సాక్షాత్తు పరమేశ్వరుడు వచ్చి పాశుపతాస్త్రాన్ని ఇచ్చాడు. అంటే అంత గొప్ప శక్తివంతమైన మంత్రం. పాపాలు నాశనం చేయడమే కాదు, ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అన్నారు. ఐశ్వర్యాన్ని ఈశ్వరుడు ఇచ్చేస్తాడు. కాబట్టి ఈ యొక్క పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే జాగరణ ఉప ఉపవాసము అనేది ఈ యొక్క శివరాత్రిలో రెండు అంగాలుగా మనం చెప్పుకుంటాం, ముఖ్యమైన అంగాలు. అసలు ఫస్ట్ ఉపవాసము అంటే అర్థం తెలుసుకోవాలి. జనం రెండు రకాల జనం ఉంటారు, మేధావులు, మామూలు పామర జనం. మామూలుగా ఉపవాసము అంటే మనం ఆ రోజు ఒంటిపూట భోజనం చేయడమో, లేకపోతే మొత్తానికి మానిపాడేయడమో, సాయంత్రం తినడమో, లేకపోతే మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం టిఫిన్లు చేస్తాం కదా, భోజనం అంత టిఫిన్లు ఎక్కువ ఎక్కువ దోశలు అవన్నీ తినేయడమో అనుకుంటారు.
అవును.
ఇది మామూలు జనానికి అర్థమయ్యేది పాపం. కాబట్టి ఉపవాసం అంటే సూక్ష్మంగా డీప్గా వీళ్ళు కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి.
అవును.
ఉప అంటే దగ్గరగా, వాసము అంటే నివసించుట, వసించుట. అంటే రోజంతా ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటావు, వాట్సాప్ చాటింగ్లు చేసుకుంటావు, అందరితోనూ మనం లౌకిక వ్యవహారాలు అటు అక్కడికి తిరగడం ఇక్కడికి తిరగడం ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఈ ఒక్క రోజైనా మీ ఆలోచనలన్నీ బంద్ చేసేసి ఫ్రెండ్స్తోనూ అందరితోనూ మానేసి చక్కగా మనస్సు ప్రశాంతంగా ఆ పరమేశ్వరుడి యొక్క నామజపం చేసుకోండి, ఆ పరమేశ్వరుడి తలంపులతోనే ఉండండి అని చెప్పడమే ఉపవాసం యొక్క అర్థం. ఇది రియల్ డెఫినేషన్ ఉపవాసం అంటే. ఎంత అర్జెంట్ అయినా సరే మనము ఫోన్లు ఎత్తకూడదు, ఎంత అర్జెంట్ అయినా సరే ఇతర వ్యవహారాలన్నీ బంద్ చేసి ఆ ఒక్కరోజు శివనామస్మరణతో కనుక చేస్తే మోక్షం గ్యారంటీ. రెండవది జాగరణ. జాగరణ అంటే మళ్ళీ పామర జనం మామూలు జనానికి ఏమర్థం అవుద్దంటే మెలకువగా ఉండడం, నిద్రపోకుండా.
అవును, ఇదే అందరూ ఇదే అనుకుంటున్నారు.
ఆ తర్వాత ఏం చేస్తారు, రాత్రంతా శుభ్రంగా పేకాటాడే వాళ్ళు పేకాటాడుతుంటారు, వాట్స్ అష్టజమ్మాలు, సినిమాలు, సీరియళ్ళు, టీవీ సీరియళ్ళు చూసేవారు.
అష్టచమ్మ ఆడేటోళ్ళు అష్టచమ్మ ఆడతారు.
ఇంకా కొంచెం పెద్దవాళ్ళు ఏం చేసేవారంటే ఎన్టీ రామారావు గారి సినిమాలు ఉంటాయి కదా, భూకాయల ఆస్తి లాంటి సినిమాలు చూసేవారు అప్పట్లో. ఇప్పుడు మామూలు కొత్త కొత్త ప్రోగ్రామ్స్ చూసేస్తున్నారు. ఇది కాదు జాగరణ అంటే. అంటే ఊరికనే మెలకు అంటే ఏం ఉపయోగం? ఇప్పుడు శివరాత్రి రోజున చాలామంది నిశాచరులు ఉంటారు. నిశాచరులు అంటే ఏంటంటే రాత్రులు తిరిగేటటువంటి వాళ్ళు, రాత్రులు నిద్ర పట్టినటువంటి వాళ్ళు. వాళ్ళు ఎవరంటే రాక్షసులు. ఆ ఒక్క మానవుడే పగలు రాత్రులు పడుకుంటాడు.
ఉమ్.
మానవుడు కాకుండా ఇక ప్ర సృష్టిలో ఉన్నటువంటి ఏ జీవి అయినా సరే రాత్రులు పడుకోరు, వాళ్ళు తిరుగుతారు.
ఉమ్.
యక్ష గంధర్వ కిన్నెర దేవతల రాక్షసులు భూత ప్రేత పిశాచాలు కూడా.
ఉమ్హు.
కాబట్టి భూతనాథుడని అందుకనే శివుణ్ణి అన్నారు.
ఆ.
మనం ఏం చేయాలంటే జాగరణ అంటే అర్థం ఏమిటంటే మనలో ఉన్నటువంటి కాన్షియస్నెస్, చైతన్యాన్ని జాగృతం చేసుకోవడాన్ని జాగరణ అంటారు. అంటే మనము ఎవరో తెలుసుకోవడం, మనల్ని మనము ఎవరో తెలుసుకోవడం. రమణ మహర్షులు వారు చెప్తారు అరుణాచలంలో, నిన్ను నువ్వు తెలుసుకోవాలి. అసలు నేను ఎవరిని, అసలు నన్ను ఎవరు సృష్టించారు, నేను భూమి మీదకి ఎందుకు వచ్చాను, మళ్ళీ ఎందుకు చచ్చిపోతున్నాను, చచ్చిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతున్నాను, అసలు నా జన్మకి కారణం ఏమిటి అనేటటువంటిది తెలుసుకోవడమే ఈ యొక్క శివరాత్రి యొక్క జాగరణ యొక్క విశేషం. కాబట్టి మరి ఇది కూడా వీళ్ళు ప్రయత్నపూర్వకంగా వీళ్ళు తెలుసుకోవాలి. కాబట్టి జాగరణ అనేటటువంటి దాన్ని, ఉపవాసము అనేటటువంటి రెండు అంశాలని కనుక ఎవరైతే చేస్తారో అటువంటి వాళ్ళకి శివుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. రెండవది, మారేడాకులు తీసుకొని లక్షపత్రి పూజ, కోటిపత్రుల పూజ ఇవన్నీ మనం చేసుకుంటాం మారేడాకులను తుంచుకుంటూ. ఆ రోజు శివరాత్రి రోజున ఎక్కడా కూడా ఏ ఒక్క మారేడు చెట్టు మీద ఒక్క ఆకు ఉండకుండా అందరూ అన్నీ కోసిపడేస్తారు. ఆ చెట్లకు నీళ్లు పోసి చక్కగా ఆ మారేడాకు తీసుకొని ఆ రాత్రిలో జాగరణ చేసుకుంటూ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ కీర్తించాలి.
అయితే ఈ కార్యక్రమం ఆ, ఆదిత్యరామ్ గారితో ఒక మంచి చక్కటి పాటతో ముగించేద్దాం. పాడండి గురుగారు.
గమ పసాని ద ప మ ద ప మ ప మ గ మ గ నే రే నే రే గ మ గ. మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార పుష్ప బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం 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 నమ శివాయ నమ శివాయ ఓం ఓం నమ శివాయ నమ శివాయ ఓం ఓం నమ శివాయ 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 ఓంకార స్వరూప నందీశ్వర హర నటనేశ్వర అర్ధనారీశ్వర కాశీ విశ్వేశ్వర హర హర మహాదేవ శంభో శంకర గౌరీ శంకర భక్తవ శంకర భోళా శంకర ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. అందరికీ కూడా మరోసారి ఓం నమ శివాయ నామస్మరణతో మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగించేద్దాం. నమస్కారం.